నంద్యాల జిల్లా బనగనపల్లె మండలం యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు

ಪೇಮ ಅದರಗೇಟ್ ದರ ದಾಳಿ ಇರಬೇ ಲಕ್ಷೇಮ ಭಕ್ ವಾರ ಮನೋಭಾವದ ಮೊದಲು ತಿನ್ನಕೂ ಮೊಟ್ಟ ಮೊದಲ ಶ್ರೀಶೈಲ ಶ್ರೀಶೈಲ ಎಷ್ಟು ಇವತ್ತು ಇರೋದ್ ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಹೋಗ್ತದೆ ಭಕ್ತರು ಮನೋಭಾವಿ ಭಕ್ತರು ದಾಖಲಾ ಈ ಭಾಗ ಸಮಯ ಭಾಗ ಇದೆ ఆ సదుపా భక్తుల కూడా అయితే మీ యొక్క చుట్టు లేకుండా చేస్తాము వచ్చినటువంటి భక్తులు అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల ప్రజలందరూ ఒక వినతి మనవి ఎందుకంటే మీరందరూ కూడా నిన్నము మనం చూరాత్రి పట్ట వస్తూ ఉంట పోతూ ఉంటాము ఏదైతే ఉన్నారో మీరందరూ కూడా స్థానికంగా ఉండేటువంటి భావం లేకుండా మీరు ఒక భక్తుల మాదిగా బయట వాళ్ళ మాదిలే ఆలోచన చేసుకొని యూలైన్లలో వచ్చి వారికి సహకరించాలని చెప్పి దేవస్థానం వారికి అదేవిధంగా పోలీస్ శాఖకు మిగతా వారికి కూడా మీరు సహకరించాలని చెప్పి కూడా ఈ చుట్టుపక్కల బంగారు ప్రజలు అందరూ కూడా పోతూ ఉన్నారు